క్రీస్తు రక్త సంబంధులైన కల్వరి దేవుని కార్యక్రమాలు చూస్తున్న ప్రభు బిడ్డలైన మీ అందరికీ సర్వలోకనాథుడైన యేసుక్రీస్తు నామం పేరిట వందనాలు చెల్లిస్తున్నాను. అక్క బాగున్నావా? తమ్ముడు బాగున్నావా? నాన్న అన్న అందరూ బాగున్నారా? ఈ కార్యక్రమాలు మరి తప్పక చూస్తూ ఉన్నారా? మరి వీటిని చక్కగా వింటూ మీకు పరిచయం ఉన్నటువంటి బంధువులకు స్నేహితులకు పరిచయం చేయండి. కనీసం ఒక యాభై మందికైనా షేర్ చేయండి. ఈరోజు మరలా ఈ ఉపవాసం వలన అనేటువంటి అంశములో మరొక మాటను మీకు నేర్పించాలని ఆశపడుతూ ఉన్నాను. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనములో ఉన్నటువంటి మరి రెండు మాటలు మరి గత దినాల్లో మనం విన్నాము. ఈరోజు మిగిలినటువంటి దేవుని బిడ్డలారా, పా తర్వాత స అంటే ఉపవాస అనే మాటకు ఈ సంపూర్ణమైన భావాన్ని మీకు తెలియచేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. గమనించండి, ఇప్పుడు మూడవ అక్షరాన్ని మేము ముందుకు తీసుకుని వస్తున్నాను. మూడవ అక్షరం దేని బిడ్డలారా పా కదా. పా అనగా దేని బిడ్డలారా గమనించండి, వా అనగానే వాగ్దానము. గమనించండి, ఊ పా వా అనగా ఈ మూడో అక్షరము వా. వా అనేటువంటి మాటకు అర్థం దేని బిడ్డలారా వాగ్దానము. బైబిల్లో చాలా అమూల్యమైన వాగ్దానాలు ఉన్నాయి కదండి. కొన్ని వేల వాగ్దానాలు ఉన్నాయి. ఈ వాగ్దానాలన్నీ చాలామంది పొందుకోవాలని ఆశపడుతూ ఉంటాం. ప్రతి ఒక్కరూ ముప్పై ఒకటో తారీఖు డిసెంబర్ నెల సంవత్సరం ఆఖరి రోజు ప్రార్థనలు ఉండి దేవుని బిడ్డలారా ఆ ఆరాధనలకు వెళ్ళి, అలాగే జనవరి ఒకటో తారీఖు ఉదయకాలం వెళ్ళి చాలా వాగ్దానాల కోసం ఆశపడుతూ ఉంటాం కదా. అమ్మకు ఒకటి, నాన్నకు ఒకటి, కూతురుకు ఒకటి, మనవడికి ఒకటి, చాలామంది వాగ్దానాల కోసం ఆశపడతారు, తప్పులేదు. కానీ దేవుని బిడ్డలారా గమనించండి, ఆ వాగ్దానాలు నువ్వు తీసుకున్నవి అవి నీ జీవితంలో నెరవేరుతాయో లేదో నాకు తెలియదు. కానీ నేను ఒక మాట మాత్రం మీకు చెప్తాను దేవుని బిడ్డలారా, ఉపవాస ప్రార్థన అనే అనుభవంలో ఉన్నటువంటి ప్రతి తల్లి, ప్రతి తండ్రి, ప్రతి చెల్లి, ప్రతి అక్క దేవుని బిడ్డలారా గమనించండి, ఈ వాగ్దానము నువ్వు ఎప్పుడు స్వతంత్రించుకుంటావంటే ఉపవాసం ఉండి ప్రభువు సన్నిధిలో మోకాళ్ళ మీద ఉండి ఆయన వైపు చేతులెత్తి నువ్వు ప్రార్థించిన దినమున ఈ మూడవ అక్షరము వాగ్దానము. దేవుని బిడ్డలారా, ఈ అమూల్యమైన పరిశుద్ధ గ్రంథములో దేవుడు రాసి ఉంచినటువంటి వాగ్దానాలను నువ్వు స్వతంత్రించుకోవటానికి ఈ ఉపవాస ప్రార్థన. స్తోత్రం చెప్తావు గట్టిగా హల్లెలూయా. ఒకసారి మనం ఆలోచన చేద్దాం. వాగ్దానాలు దేవుడు ఎప్పుడు నెరవేరుతాయో తెలుసండి. ఒక వ్యక్తి జీవితంలో ఎప్పుడైతే ఉపవాసం ఉండటానికి నువ్వు ఎప్పుడైతే ఇష్టపడతావో అప్పుడు దేవుని బిడ్డలారా ఉద్యోగమా, ఈ లోకంలో దేవుని బిడ్డలారా సంతానమా, ఈ లోకంలో నీ జీవితంలో అప్పటి వరకు దేనినైతే నీకు కొదువుగా ఉందో దానిని నువ్వు స్వతంత్రించుకోవడానికి, వాగ్దానాన్ని పొందుకోవటానికి ఈ ఉపవాస ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనదని దేవుని సేవకుడిగా రెండు చేతులు జోడించి మీకు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా గమనించండి, నేను ఒక మాట మీకు జ్ఞాపకం చేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఆనాడు పరిశుద్ధ గ్రంథములో దేవుడు చాలామందికి వాగ్దానం చేశాడండి, చాలామందికి వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానంలో దేవుని బిడ్డలారా నేను ఒక మాట మీకు జ్ఞాపకం చేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఆ వాగ్దానం ఏంటంటే దేవుని బిడ్డలారా గమనించండి, ఆ రోజున దేవుడు అంటున్నాడు, ఇదిగో ఈ స్థలము, నువ్వు పడుకున్న స్థలము నీకును నీ సంతానమునకును నేను దాన్ని మరలా నిశ్చయముగా నీకు ఇస్తానని దేవుడు వాగ్దానం చేశాడు ఒక వ్యక్తికి. అయ్యా ఏంటయ్యా ఇప్పుడు నేను భయంలో ఉన్నాను, నేను పారిపోతున్నాను, నేను పిరికివాడిగా ఉన్నాను, ఈ సమయంలో నాకు వాగ్దానం చేస్తున్నామని అనలేదు అతను. దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానాన్ని మరలా తిరిగి దేవుని బిడ్డలారా ఆ వాగ్దానం చేసిన ఏ వ్యక్తికైతే దేవుడు చేశాడో అదే యాకోబు అదే వాగ్దాన భూమిలో అడుగుపెట్టాడు. ఈరోజు మీరు గమనించండి దేవుని బిడ్డలారా, వా అనగానే వాగ్దానము, వాగ్దానము. ఈరోజు వాగ్దానం పొందుకుంటున్నావా? సంవత్సరం సంవత్సరం వాగ్దానాలు పొందుకున్నావు దేవుని బిడ్డలారా. ఆ విధముగా కాదు, కానీ ఇదిగో దేవుని సన్నిధిలో నువ్వు ఎప్పుడైతే ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తావో ఆ సమయంలో దేవుడు నీతో ఒక వాగ్దానం చేస్తాడు. ఆయనకి ఆయన వచ్చి, నా కుమార్తె, నా కుమారుడా, నేను ఈ కార్యం చేస్తా, నేను ఈ పని చేస్తానని దేవుడు వాగ్దానం చేశాడంటే నిశ్చయముగా అది నెరవేరుతూ ఉంది. దేవుని బిడ్డలారా, ఉపవాస ప్రార్థనలో నాలుగో అక్షరం ఏంటంటే ఉ ప వ స. గమనించండి దేవుని బిడ్డలారా, ఇప్పుడు సా అనేటువంటి అక్షరాన్ని కూడా మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. అందరం కూడా దేవుని బిడ్డలారా ఆలోచన చేద్దాం. ఈ నాలుగో అక్షరం ఏంటంటే స అనగా సంతోషము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరైతే ఉపవాసం ఉంటారో, అమ్మా ఏ ఇంటిలో అయితే ఉపవాసం ఉండే తల్లి ఉంటుందో, ఏ తండ్రి ఉపవాసం ఉంటాడో, ఏ యవన బిడ్డ ఉపవాసం ఉండటానికి ఇష్టపడతారో దేవుని బిడ్డలారా, ఈ నాలుగో మాట ఏంటయ్యా అంటే నీ ఇంటి నిండా సంతోషం ఉంటుంది, నీ నోటి నుండి సంతోషం ఉంటుంది, నీ కుటుంబంలో సంతోషం ఉంటుంది, నువ్వు వేసే ప్రతి అడుగులో కూడా దేవుడు సంతోషం ఇస్తాడండి. ఎప్పుడో తెలుసా దేవుని బిడ్డలారా, మొదటి అక్షరం ఉ, రెండో అక్షరం ప, మూడో అక్షరం వా, నాలుగో అక్షరం స. నాలుగో అక్షరము సంతోషము, సంతోషము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, నేను ఒక మాటను నేను మీకు జ్ఞాపకం చేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. చూడండి, దేవుని గ్రంథములో రాయబడిన మాట ఈరోజు మీరు గమనించండి. లేఖనాల్లో మనం చూస్తూ ఉంటాం కదా, ఒక యవనస్తురాలు లేక దేవుని బిడ్డ ఒక తల్లి, ఆమె తల్లి కావాలని ఆశపడుతూ ఉన్నప్పుడు ఆ బిడ్డకి నిజంగా దేవుడు సంతానం ఇచ్చినప్పుడు, ఆ తల్లి ఆ సంతానాన్ని పొందుకున్నప్పుడు సంతోషం రాకుండా ఉంటుందా? ఆలోచించండి దేవుని బిడ్డలారా.
కొన్ని సంవత్సరాల పాటు బిడ్డలు లేక వేదన పడి అవమానాలు పొంది ఈ రోజున రకరకాల పాలైనటువంటి ఆ సహోదరి ఉపవాసం ఉండి దేవుని పాదాల దగ్గర కన్నీరు గార్చి ప్రార్థించినప్పుడు అన్నాకు దేవుడు కుమారుని ఇవ్వలేదా? ఆ తల్లికి సంతోషం రాదా? ఒకసారి మనం ఆలోచిద్దాం. ఈరోజు నీ జీవితంలో కూడా దేవుని బిడ్డలారా ఉద్యోగము రాక పోరాడుతున్నావా? ఈరోజు దేవుని బిడ్డలారా అనేక ప్రజల మధ్యలో, కుటుంబాల మధ్యలో అందరి మధ్య అవమానం పొందుతున్నావా? ఈరోజు నీ కుటుంబంలో సంతోషం రావాలంటే ఉపవాసం ఉండడానికి ప్రయత్నం చేయి. ఉపవాస ప్రార్థన మొదలుపెట్టు. నీ జీవితంలో గడ్డు సమస్యలు, నీ కుటుంబంలో ఉన్న దుఃఖములు, నీ దగ్గర ఉన్న ప్రతి పరిస్థితిని మార్చగలిగిన శక్తివంతుడు దేవుడు. అదే ప్రార్థనా జీవితము. ఒక్కసారి ఆలోచించి ఇప్పుడైనా ఇకనైనా ఉపవాసం ఉండి ఆయన తట్టు తిరుగు. ఆయన నిశ్చయముగా నువ్వు ఆయన తట్టు తిరిగితే ఆయన నీ తట్టు తిరుగుతాడు. ప్రార్థన. ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. ఈ వర్తమానం వింటున్న బిడ్డలందరినీ ప్రభువా, ఈ చెప్పబడినటువంటి నాలుగు అక్షరాలలో ఉన్నటువంటి భావాన్ని ఆ బిడ్డలు స్వతంత్రించుకొని నీలోనైనా ఆనందించడానికి కృప చూపించమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.